Bollywood star hero Abhishek Bachchan పెట్టిన ఇన్స్టా పోస్ట్ ప్రస్తుతం ఇండస్ట్రీలో చర్చనీయాంశంగా మారింది. తాను ఈ జనసమూహం నుంచి కొన్ని రోజులు దూరంగా ఉండాలని కోరుకున్నట్లు తెలిపాడు. సోషల్ మీడియాలో అరుదుగా కనిపించే అభిషేక్ బుధవారం రాత్రి ఒక సందేశాన్ని పంచుకున్నాడు. నేను కొన్ని రోజులు అన్నింటికీ దూరంగా ఉండాలనుకుంటున్నాను. ఈ జనసమూహానికి దూరంగా ఉంటూ నన్ను నేను తెలుసుకోవాలనుకుంటున్నా. నాకెంతో ఇష్టమైన వారి కోసం ఉన్నదంతా ఇచ్చేశాను. ఇప్పుడు నా కోసం సమయం కేటాయించుకోవాలనిపిస్తుంది. నన్ను నేను తెలుసుకోవడానికి సమయం కావాలి అనే సందేశాన్ని షేర్ చేశాడు. కొన్నిసార్లు నిన్ను నువ్వు తెలుసుకోవాలంటే అందరికీ దూరంగా ఉండాలి అని ఈ పోస్టుకు కామెంట్ పెట్టారు. ప్రస్తుతం ఇది వైరల్ అవుతుండగా అభిమానులు రకరకాలుగా స్పందిస్తున్నారు. మీరు కొన్ని రోజులు నటనకు విరామం తీసుకుంటున్నారా అని ఒకరడగ్గా, త్వరలోనే కొత్త అభిషేక్ను చూస్తామంటూ మరొక నిజిటెన్ తన అభిప్రాయాన్ని అయితే కామెంట్ చేశాడు. అయితే దీనికి చాలా మంది క్లారిటీ ఇచ్చారు. అంటే నాకు కావలసిన వారికి నేను అన్నీ ఇచ్చాను అంటే తన భార్య అలాగే ఐశ్వర్యరాయ్తో పాటు తన కూతురుకు కూడా అన్నీ ఇచ్చినట్లుగా అయితే అందులో నిగూఢమైనటువంటి అర్థం ఉందని చాలామంది సినీ విశ్లేషకులు చెబుతున్నారు. అంతేకాకుండా వీరి మధ్య గత కొన్ని రోజులుగా విడాకులనే మాట వినిపించడం, దీనికి అభిషేక్ బచ్చన్ పూర్తిగా క్లారిటీ ఇవ్వకపోవడం వల్ల ఇది మరింత దూరం పెంచే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఐశ్వర్యరాయ్ కూడా మొన్న కేన్స్ చిత్రోత్సవంలో తన నుదుటిపై చిందూరం పెట్టుకుని తన విడాకులకి క్లారిటీ ఇచ్చినట్లుగా మీడియాలోనైతే వార్తలు వచ్చాయి. కానీ అభిషేక్ చేసినటువంటి ఈ వార్త ఏదైతే ఉందో, నాకెంతో ఇష్టమైన వారి కోసం ఉన్నదంతా ఇచ్చేశాను, ఇప్పుడు నా కోసం సమయం కేటాయించుకోవాలనిపిస్తుంది అన్న మాట ఇప్పుడు దీనికైతే ఊతమిచ్చింది. అంటే వీళ్ళిద్దరి మధ్య పొరపచ్చాలు ఉన్నాయి, ఖచ్చితంగా వీళ్ళిద్దరూ విడిపోవాలనుకుంటున్నారు, అందుకే తను వారి కోసం అంతా ఇచ్చాను అని అభిషేక్ అంటున్నాడు అనేది అయితే మాత్రం తెలుస్తోంది. దీని గురించి ఇంకా అభిషేక్ అయితే క్లారిటీ ఇవ్వలేదు పూర్తిగా. కాకపోతే దీని గురించి అమితాబ్ బచ్చన్ అలాగే జయా బచ్చన్ ఇద్దరూ కూడా మీడియా అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పదలుచుకోలేదు అంటూ ఆయన వాళ్ళైతే దాటవేసే సమాధానం అయితే చెప్పారు. ఇక అభిషేక్ బచ్చన్ కనిపించిన చివరి సినిమా హౌస్ఫుల్ ఫైవ్. అక్షయ్ కుమార్ ప్రధాన పాత్రలో తెరకెక్కిన ఈ సినిమాలో రితేష్ దేశ్ముఖ్, జాక్వెలిన్ ఫెర్నాండెజ్, సంజయ్ దత్, జాకీ ష్రాఫ్ తదితరులు కీలక పాత్రలు పోషించారు. ఆ సినిమా కూడా ఈ మధ్య వచ్చి ప్రేక్షకుల ముందు పాజిటివ్ స్పందన అయితే సంపాదించుకుంది. ఇకపోతే ప్రస్తుతం అభిషేక్ నటిస్తున్నటువంటి సినిమా రాజా శివాజీ. రితేష్ దేశ్ముఖ్ దీనికి దర్శకత్వం వహిస్తున్నాడు, అంటే జెనీలియా భర్త. అలాగే జెనీలియా దీనికి నిర్మాతగా వ్యవహరిస్తుంది. ఛత్రపతి శివాజీ మహారాజ్ కథగా దీన్ని రూపొందిస్తున్నారు.